హలో ఫ్రెండ్స్, మనకు తెలంగాణలో 2024-25 గాను DOST నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో తెలంగాణ రాష్ట్రంలోని డిగ్రీ కళాశాలలో వివిధ కోర్సుల ప్రవేశాలకు సంబంధించి DOST నోటిఫికేషన్ అనేది మే 3న విడుదల చేశారు. సో DOST అనగా డిగ్రీ ఆన్లైన్ సర్వీస్ తెలంగాణ. ఈసారి డిగ్రీ అడ్మిషన్లు వచ్చేసి 3 విడతల్లో నిర్వహించబడతాయి. సో ఫస్ట్ ఫేజ్ రిజిస్ట్రేషన్ అనేది మే 6th నుంచి వెళ్ళి 25th వరకు ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ వచ్చేసి మే 15th నుంచి 27 వరకు ఉంటుంది. సీట్ అలాట్మెంట్ వచ్చేసి జూన్ 3న ఉంటుంది. సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది జూన్ 4 నుంచి 10th వరకు ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ అనేది పాస్ అయి ఉండాలి. ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా మనకు సీట్ అలాట్మెంట్ అనేది ఉంటుంది. సో యూనివర్సిటీ వచ్చేసి ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ, పాలమూరు, మహాత్మా గాంధీ, శాతవాహన అండర్ డిగ్రీ కళాశాలలో సీట్ అలాట్మెంట్ అనేది ఉంటుంది. టోటల్ 1054 డిగ్రీ కళాశాలలో BA, BSc, BCom, BCom vocational, BCom honours, BSW, BBA, BBM, BBA వివిధ కోర్సుల్లో ప్రవేశాలు అనేది ఉంటుంది. DOST నోటిఫికేషన్ వచ్చేసి DOST website లేదా డిగ్రీ కళాశాలలో అప్లై చేసుకోవచ్చు. గత సంవత్సరం చూసుకున్నట్టయితే డిగ్రీ కళాశాలలో మొత్తం 3,86,544 డిగ్రీ సీట్లు అనేది అందుబాటులో ఉన్నాయి. రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి ఫస్ట్ ఫేజ్ వచ్చేసి 200, సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ వచ్చేసి 400 ఉంటుంది. So second phase and third phase సంబంధించిన డాక్యుమెంట్ వివరాలు అండ్ అప్లికేషన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.
Please do like and subscribe for more videos.